అండి, ఈరోజు వీడియోలో మామిడి పండుతో మిల్క్ షేక్ చూపించబోతున్నాను. ఇవన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా చేసి చూపిస్తానండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం బయట తెచ్చుకునే పని లేకుండా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇంట్లోనే మనం చేసి ఈజీగా ఇచ్చేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మిక్సీ తీసుకొని ఒక ముప్పావు కప్పు బాగా పండిన మామిడి పండు ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ రెండు ఐస్ ఐస్ క్యూబ్స్ వేసుకోండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల పంచదార వేసుకోండి. కొద్దిగా పాలు వేసుకోండి. బాగా కూలింగ్ ఉన్న పాలు వేసుకోండి. ఇప్పుడు ఫ్రెష్ మిల్క్ ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలన్నమాట. ఫ్రెష్ క్రీమ్ లేకపోతే మన పాల మీగడ ఉంటుంది కదా, మనం ఈరోజే తీసుకున్న పాల మీగడ అది వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇవన్నీ వేసి మిక్సీ బాగా పట్టేసుకోవాలి. పంచదార మామిడి పండు తీపిని బట్టి వేసుకోండి. ఇప్పుడు చూసారా, మిక్సీ పట్టేశాను. చాలా సింపుల్ అండి మామిడి పండుతో మిల్క్ షేక్. ఒక గ్లాస్లో వేసి సర్వ్ చేసేస్తాను. ఇప్పుడు పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా మనం ఇష్టపడతారనమాట. పైన కొద్దిగా మామిడి పండు ముక్కలు, కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే గార్నిష్ కోసం చాలా బాగుంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈసారి మిల్క్ షేక్ కొనాలనిపిస్తే ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టేయండి పిల్లలకి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ప్రెస్ చేయండి. Thank you for watching.